నీ బాధను తీర్చడానికి నీ పక్షాన ఆయన నిలబడతాడు. నాకు ఎవ్వరూ లేరయ్యా ఈ లోకములో, నీ ఉండగా నాకేది అక్కరలేదు. రక్షించినా నీవే, కాపాడినా నీవే, నిలబెట్టినా నీవే, సహాయము చేసినా నీవే, ఈ లోకములో నేను బ్రతకాలన్నా నీవే, నీవే, నీవే. ఈ మాట చెప్తున్నాడు దావీదు. అనగా దేవునిపై ఆధారి బ్రతకడం మనము నేర్చుకుంటే, దేవుని మీద ఆధారపడి బ్రతకడము మనము నేర్చుకుంటే దేవుడు తప్పక మనలను కాపాడతాడు. ఎవరు మనకు సహాయము లేకపోయినా, ఎవరు మన తోడు రాకపోయినా, ఎవరు మనమును పరామర్శించకపోయినా, మన కష్టాలలో మనం కుములుచున్నా, దేవుడు ద్వారాలన్నీ మూయబడిన ఒక ద్వారము తెరిచి నీ కోసం సహాయము అందిస్తాడు. ఆ సహాయము నీ బంధువులు కాదు, నీ రక్త సంబంధికులు కాదు, నీకైన వారు కాదు, నీకు ఏమీ కాని వారి ద్వారానే ఆయన నీకు సహాయము చేస్తాడు. నీవే దిక్కు అని ప్రార్థించు. దేవుని ప్రార్థన నీకు తోడు, సహాయము. దేవుని ప్రార్థన నీకు ఆరోగ్యము, ఆయుష్. దేవుని ప్రార్థన నీకు ధైర్యము. దేవుని ప్రార్థన నిన్ను నిలకడగా నిలిపేది శక్తివంతమైనది. ఇటువంటి దావీదు ప్రార్థనలు దేవునికి ఇష్టకరమైనవి కనుక దావీదును అంటున్నాడు, దావీదు నా ఇష్టానుసారుడు, నా హృదయానుసారుడు. అంటే దావీదు యొక్క ఆ ప్రార్థన నన్ను ఆకర్షించింది, దావీదు యొక్క ఆ మాటలు నన్ను పట్టుకున్నాయి. అందుకే నా ఇష్టమైనటువంటి వ్యక్తి దావీదు, నా హృదయానుసారుడు దావీదు.